చెప్పక అండర్ పోలీ అండర్ కోర్టు ప్రొటెక్షన్.
కానీ కానీ ఎవరు ఎవరికి చేయాల్సిన అవసరం ఉంది? ఎవరికి చేయాల్సిన అవసరం ఉండింది? ఒకటి హత్య అయ్యి ఉంటే కనుక ఏం లాభం చేస్తుంటారని క్వశ్చన్.
ఒకటేనండి, ఆయన number one debater in India. ఆయనతో కంపారిజన్ ఇంకొకరికి లేదు. వంద రెట్లు కాదు వెయ్యి రెట్లు బెటర్ అందరికంటే.
మీరు గ్రాహం స్టైన్ గురించి వినుంటారు, గ్రాహం స్టైన్ గురించి మీరు వినుంటారు.
ఏంటి ఆయన డిబేట్లు నేను ఇప్పుడు విన్నా, నేనే కదా వెళ్ళాను.
ఆ అంశానికి సంబంధించి
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గ్రామ్ స్టైన్స్ని ఇద్దరు కొడుకుల్ని సజీవ దహనం చేస్తే నా శాంతి సభ అవుతుంటే నా హెలికాప్టర్లో నేను అక్కడ బడపదలో చేరి ల్యాండ్ అయ్యి కలెక్టర్ పర్మిషన్ ఇవ్వకపోతే నువ్వెవడురా నన్ను సస్పెండ్ చేయించి కలెక్టర్ని దారాసింగ్ని అరెస్ట్ చేయించి వాజ్పేయి గారితో ఢిల్లీలో కూర్చొని ఆ ఆస్ట్రేలియన్ కుటుంబానికి న్యాయం చేశారు. వాళ్ళు ఎవరో నాకు తెలియదు అప్పుడు వరకును, పేరు కూడా వినలా.
ఇప్పుడు ఇప్పుడు ప్రవీణ్ విషయంలో ఏం చేయబోతున్నారు?
ఇదే ప్రవీణ్ విషయంలో హైకోర్టుకి వెళ్ళాను, సుప్రీంకోర్టుకి వెళ్తాను, ఇంటర్నేషనల్ కోర్టుకి వెళ్తాను, పబ్లిక్ వెళ్తున్నాను, న్యాయం జరిగే వరకు పోరాడుతాను. ఇంకొక ప్రవీణ్ పగడాల హత్య, అది హిందూ ప్రీస్టుల్ని క్రిస్టియన్స్ చంపినా, ఒక ఖురాన్ బర్నింగ్ని ఖురాన్ని బర్న్ చేస్తుంటే ఒక అమెరికన్ పాస్టర్ టెర్రీ జోన్స్ రెండు వేల పది సెప్టెంబర్ పదకొండుని ఆపేనా లేదా? రెండు వందల అరవై కోట్లు క్రైస్తవులు, అప్పుడు రెండు వందల అరవై కోట్లు, రెండు వందల కోట్లు ముస్లిమ్స్ అప్రిషియేట్ చేశారా లేదా? క్రైస్తవులు ముస్లిం మధ్య ఎందుకురా చిచ్చు పెడతామని కొన్ని వందల మందిని చంపేశారు ఆ మూర్ఖుని బట్టి. సో నేనేమంటానంటే పాస్టర్లు భయభ్రాంతులు అయ్యారు. వారు నోరు మూయించడానిక చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు పదివేలు ఇవ్వడు, ఐదు కోట్లు ఇచ్చిన ఏయ్ దైవజనులందరూ నా గురించి నన్ను నా నా జీవితాన్ని వన్ పర్సెంట్ అయినా మీరు ఫాలో అవ్వండి. ఇరవై రెండు వందల శాంతి సభలు పెట్టాను లక్షల మందితో, కోట్ల మందితో. రెండు వందల కోట్లు నా మీటింగ్లు విన్నారు, నలభై కోట్లు అటెండ్ అయ్యారు. ఈ రెండు వేల రెండు వందల శాంతి సభల్లో నూట యాభై ఐదు దేశాల్లో ఎప్పుడైనా రూపాయి చందా తీసుకున్నానా? పాస్టర్లందరూ కొంతమంది బిజినెస్ కూడా చేయడం మొదలుపెట్టారు. మీకు ఐదు వేల రూపాయలు అవసరమా గవర్నమెంట్ ట్యాక్స్ డబ్బులు? మీకు తిండి దొరకట్లేదా? దేవుడు మిమ్మల్ని పోషించట్లేదా? నీతి నిజాయితీ ఉన్న పాస్టర్లు ఎవరు? చంద్రబాబు నాయుడు మన ట్యాక్స్ పే డబ్బులు ఇస్తుంటే తీసుకోరు. నేను ఇచ్చాను కదా, మీ వితంతులకు నేను సపోర్ట్ చేయలేదా? లక్షల మందికి అనాథులకు సపోర్ట్ చేయలేదా? నేను ఎప్పుడైనా చందా తీసుకున్నానా? అమెరికన్ గవర్నమెంట్ ద్వారా కానీ ఇండియన్ గవర్నమెంట్ ద్వారా రూపాయి తీసుకున్నాను? నేను ఇచ్చాను గవర్నమెంట్స్కి, ఇండియన్ గవర్నమెంట్కి నేను ఇన్వెస్ట్ చేయించాను, ఈ మోదీ గవర్నమెంట్కి నేను ఇన్వెస్ట్ చేయించాను. ఒక ముస్లిం కంట్రీస్ డబ్బులు ఇవ్వనంటే సెవెంటీ ఫైవ్ బిలియన్ ఆరు లక్షల కోట్లు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలు ఎంపీలకి, కేసీఆర్ ఎమ్మెల్యేలు ఎంపీలకి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎంపీలకి, హర్ష్ కుమార్ నాయుడు గారిని ఆ కాలంలో లక్షల మంది వితంతువులకు నేను సపోర్ట్ ఇచ్చాను. నా సొంత డబ్బు, నేను సంపాదించిన డబ్బు, అమెరికా వాడిస్తే కాదు. ఏ జార్జ్ బుష్ బిలియన్ డాలర్ ఇస్తానంటే, Iraq president Saddam Hussein billion dollar ఇస్తానంటే తీసుకోవాలా? దేవుడు నన్ను దీవించాడా లేదా?
పాల్ గారు పాల్ గారు పాల్ గారు పాల్ గారు చాలా పాల్ గారు చాలా ఎమోషనల్గా వెళ్తున్నారు మళ్ళీ మీరు.
ఎప్పుడైనా అడుక్కున్నావా? ఇప్పుడు ప్రజాశాంతి పార్టీ, వన్ మినిట్, ప్రజాశాంతి పార్టీ మెంబర్షిప్ ఎందుకు తీసుకోమంటున్నానంటే, చారిటీ డబ్బులు ఇండియాలో వాడకూడదు, విదేశీ డబ్బు ఇండియాలో వాడకూడదు.
ఒక్కసారి మళ్ళీ అంటే మీరు ఒక మాట అనేది జరిగింది, అమ్ముడుపోయారు కొంతమంది పాస్టర్లు అనే అంశాన్ని సబ్జెక్ట్ దగ్గర ఇక్కడ ఎవరు అమ్ముడుపోయారు, మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, వాళ్ళకి ఏమైనా వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం జరిగిందా? అది కేవలం ఎవరైనా ఒక పాస్టర్సా లేకపోతే పోలీసులా లేకపోతే ఎవరైనా?
చూడండి,
ఎందుకంటే మీరు అమ్ముడుకు పోవద్దు అంటే ఒక పదాన్ని వాడడం జరిగింది.
నేను బైబిల్లో ఏశావు అని ఒక ఆయన ఉన్నాడు. ఒక పూట కూటి కొరకు దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని అమ్ముడుకున్నాడు. అలాగే యేసు ప్రభువుని సిలివేసిన ఇస్కరియోతు యూదా అనే పన్నెండు మంది శిష్యుల్లో ఒకడు యేసు ప్రభువునే అమ్మేశాడు. నేను ఎందుకు వార్నింగ్ ఇస్తున్నానంటే ఒక ఫాదర్ ఫిగర్గా వీళ్ళందరికీ నేను అప్పుడు సచిన్, ఇప్పుడు అనిల్ ఏంటి, రాజశేఖర రెడ్డి అల్లుడేంటి, ఈ సతీష్ కుమార్ ఏంటి, ఈ స్టీవెన్ పాల్ ఏంటి, వీళ్ళందరూ నా శాంతి సభలు అటెండ్ అయినోలే. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో లక్షల మంది వచ్చారు నా మీటింగ్ వైజాగ్లో.
బట్ అదే అందుకే అడుగుతున్నాను, ఇక్కడ మీరు అమ్ముడుకు పోవద్దు అంటూ కూడా చెప్పుకొచ్చారు.
సో నేనేమంటున్నానంటే వీళ్ళందరికీ నేను యంగ్ లుక్ అయినా వీళ్ళందరికీ నా దీవెనలు ఉన్నాయి. ఒక ఖమ్మంలో అజయ్ అని ఒక పాస్టర్ గారు ఓపెన్ గట్టిగా మాట్లాడేటట్టు కుర్రోడు యంగ్, ఇమీడియట్గా ఎవడో కేసు పెట్టాడట.
అవును అవును.
అది భార్య పిల్లలు ఆత్మహత్య చేసుకుంటానని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎక్కడ అరెస్ట్ చేశారో చెప్పరు. ఒక ఎస్పీని పిలిపించి ఆఫీసులో కూర్చోబెట్టి రాత్రి పన్నెండు గంటలకు వీడియో ఇచ్చారు. ఇమీడియట్గా నువ్వు రిలీజ్ చేయను. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు దాకా రిలీజ్ చేయలేదు. పోలీసులు అంటారు మేము అరెస్ట్ చేయలేదని, కిడ్నాప్ చేసామంటారు. ఏ రిలీజ్ చేస్తారా ఆయన్ని, నేను బయలుదేరాలా అన్నా. పన్నెండు ఒంటి గంటకు అన్నాను, మధ్యాహ్నం నాలుగు గంటలు ప్రొడ్యూస్ చేశారు. ఎంతమందిని మిస్ చేస్తారు మీరు అలాగా? ఎంతమందిని అరెస్ట్ చేస్తారు?
కొంతమంది క్రిస్టియన్లే లేదు ఇది హత్య కాదు.